వందే పద్మకరాం కన్యా లీలాహస్తాం కృపామయీం యోగమయాం మహాదేవీ వాసవీం పరమేశ్వరీ.
బీదవారు ఉంటే ఐదుగురికి నిత్యావసర వస్తువులు అందించాలని మంచి సంకల్పం మన మహేష్ అన్న అలాగే పద్మావతి అక్క ఇద్దరు తీసుకున్నారు. దాని కొనసాగింపుగా ఈరోజు ఎవ్వరు లేకపోయినా కానీ, దాతలు ఎవ్వరు ముందుకు రాకపోయినా కానీ ఆ సంకల్పాన్ని విస్మరించకుండా తానే ముందుకు వచ్చి ఈరోజు మహేష్ అన్న ఐదుగురు బీదవారికి ఈ నిత్యావసర వస్తువులు అందజేస్తున్నారు. కావున అందరూ గట్టిగా చప్పట్లతో వారికి అభినందనలు తెలియజేయాలి. కానీ ఈ సంకల్పం తీసుకున్న బాధ్యతను తాను నిర్వహిస్తూ తనకు కొంచెం ఆర్థికంగా భారమైనా కానీ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా గొప్ప విషయం. అందుకే మరొకసారి గట్టిగా చప్పట్లు. ఎవరైనా వాళ్ళ పుట్టినరోజు కానీ, పెళ్లి రోజు కానీ, అలాగే పిల్లలది ఏమైనా బారసాల కానీ అట్లాంటి కార్యక్రమాలు ఉంటే వారికి వారుగా వచ్చి తెలియజేస్తే వారి చేతుల మీదుగా ఐదుగురు బీదవారికి నిత్యావసర వస్తువులు అందుతాయి. కాబట్టి ఎవరైనా ఉంటే ముందుగా తెలియజేసి వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకొచ్చి వారితో ఇవి ఇస్తే వాళ్ళకు కూడా మంచిగా పుణ్యం వస్తుంది, పేరు వస్తుంది, అన్నీ వస్తాయి. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని అందరూ ఆలోచన చేయండి.
ఇందులో ఎవరి బలవంతం ఉండదు, అన్యదా భావించొద్దు. అన్నగారు చెప్పింది ఏంటి అంటే మిగతా ఐదు నెలలు బ్యాలెన్స్ ఉందంటే ఇంకా మనకు డిసెంబర్ వరకు ఈ అవకాశం ఉంది. మన షాపూర్ నగర్ ఆర్యవైశ్య సంఘంలో మన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ముందర రెండు చేతులు జోడించి వారి మనసులో ఉన్న కోరికను కోరుకుంటే ఇప్పటి వరకు ఎవరైనా నెరవేరలేదు అనే మాట లేదు, ఖచ్చితంగా నెరవేరుతుంది. కనుక మన అమ్మవారి ముందర చేతులు జోడించి ఎవరి మనసులో ఏ కోరిక ఉంటే ఆ కోరిక కోరుకోండి. ఆ కోరిక నెరవేర్చిన వెంటనే అమ్మవారి సన్నిధిలో ఐదుగురికి నిత్యావసర సరుకులు ఇవ్వడానికి వారు ముందుకు రండి అని చెప్పడం జరుగుతుంది. అన్యదా ఎవరు కూడా దీంట్లో ఫోర్స్ లేదు, ఎవరు ఇంకో రకంగా భావించవద్దు. జై వాసవి.
కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరెనులే కరుణామయి వాసవి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. కొలిచిన వారే ధన్యులట ఈ మాట నిజమండి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. అమ్మా అమ్మా మునులు తెలుపగా కుసుమ శ్రేష్ఠుడు పుత్రకామేష్టి జరిపించి తల్లి శార్వాణి దయతో అతనికి కన్యక కలిగెనయా. శివుడే కరుణతో వైశ్యకులముకు వరాలిచ్చి దీవించెనయా. ప్రతి వైశ్యుడిలో కార్యదక్షత ఆ శివ కరుణేగా. హొయలను చిందే వాసవి సొగసు రాజుల.